హే, ఎక్కడికి వెళ్తున్నాం? ఆగు ఆగు, ఆడుకోవాలనే కదా వచ్చావు. బాల్ వేస్తే పరిగెడతావు కదా. పక్కానా? ఇదిగో పట్టుకో పట్టుకో పట్టుకో. అరుమ, నువ్వు కూడా తింటావా? ఇదిగో, భోజనం షేర్ చేసుకుంటే ఫ్రెండ్షిప్ పెరుగుతుందని అమ్మ చెప్తుంది. ఇప్పుడు నీకొక మంచి పేరు పెట్టాలి. రాజు. ఈ పేరు ఎలాగుంది? వద్దా? చింటూ. హ, సరే చింటూ, ఇకపై మన ఇద్దరు ఫ్రెండ్స్.
तो मिला इस तरह राहतें मिल गई जिस तरह।
మురళీ అన్నా, ఈరోజు రెండు కావాలి అన్నా.
ఎందుకు?
ఒకటి నాకు, ఇంకోటి నా ఫ్రెండ్కి.
ఏంటి? ఎక్కడ నీ ఫ్రెండు?
<laughs> ఇక్కడున్నాడు.
హే, అరే రే, నీ ఫ్రెండ్ చాలా బాగున్నాడే.
చింటూ, ఇట్రా ఇట్రా ఇట్రా.
విష్ణు, నీ ఫ్రెండ్ కోసం ఇంకా రెండు చపాతీలు పెట్టాను. నీ భోజనం మొత్తం ఇచ్చేయొద్దు.
Thank you అమ్మా.
मिला है इस तरह राहतें मिल गई जिस तरह।
నమస్తే అయ్యా, మీ పొలంలో ఏదో సమస్య ఉన్నట్టు చెప్పారు కదా, ఇదిగోండి, ఇది ఖచ్చితంగా పనిచేస్తుంది.
వ్యవసాయం గురించి చాలా నేర్చుకున్నట్టున్నావు.
నాయకుడా, నగరం నుంచి ఇతన్ని ట్రైనింగ్ కూడా పిలిచారు. నువ్వొక్కసారి వెళ్ళి నేర్చుకున్నావనుకో, మనకి చాలా లాభాలు కలుగుతాయి.
నాన్న మళ్ళీ మొదలు పెట్టేశారా? ఒళ్ళింకా పూర్తిగా నయమవ్వలేదు. ఇంటిని పొలాన్ని మీ దగ్గర వదిలేసి నేను వెళ్ళలేను.
మేం చూసుకుంటాం, అది వదిలే. పని చేయడానికి మనుషులు ఉన్నారు కదా.
నాకిది సరిగ్గా అనిపించట్లేదు.
ఆ, నీ మనసంతా చింటూ మీదే ఉంది. నువ్వు వాణ్ణి వదిలి వెళ్ళలేవు, వాడు నిన్ను వెళ్ళనివ్వడు. బాగా ఆలోచించు, నీ జీవితం గురించి ఆలోచించుకో.
చింటూ, నేను సిటీకి వెళ్ళే తీరాలి. ఇక్కడ చూడు, నేను వెళ్ళి వెంటనే వచ్చేస్తాను. నువ్వు ఇలా చేస్తే నేను ఎలా వెళ్ళగలను? నేను మళ్ళీ వచ్చి నేను ఇక్కడే కలుస్తాను. చింటూ, భోజనం షేర్ చేసుకుంటే ఫ్రెండ్షిప్ పెరుగుతుంది. ఏ చింటూ ఇట్రా, నేను వెళ్ళే తీరాలి. ఆడుకోవాలనే కదా ఆశపడుతున్నావు. ఇలా చేస్తే ఎలా వెళ్తాను? చింటూ.
ఒకవేళ ఎవరైనా దొరికారంటే మేము మీకు చెప్పి పంపిస్తాం. బస్సు నీళ్ళల్లో మూలిగిపోవడం వల్ల బస్సులో ఉన్నవారందరూ.
వాడికి వెళ్ళటానికి అసలు ఇష్టం లేదు. వాణ్ణి మేమే బలవంతంగా పంపించాం.
ఈరోజు రెండు కావాలి మురళి అన్న, ఒకటి నాకు, ఇంకోటి నా ఫ్రెండ్కి.
అరే చింటూ,
మీరే చూడండి, ఎన్ని రోజులవుతుంది. రోజూ ఇక్కడే వచ్చి కూర్చుంటున్నాడు. ఇంకా వీడు విష్ణు కోసం వేచి ఉన్నాడు. నీ మిత్రుడు మళ్ళా రాడు. నేను ఇక్కడే వచ్చి నిన్ను మళ్ళా కలుస్తాను. ఇక్కడికి వస్తానని చెప్పాను కదా.
విష్ణు బాబు, నీకేమీ కాలేదు కదా?
నానా బావున్నాను నానా.
నువ్వు తప్పకుండా తిరిగొస్తావని వీడు నమ్మాడు.
అవును నానా.
ఆ నమ్మకమే నిన్ను తిరిగి తీసుకొచ్చింది. కొంతమంది స్నేహితుల్ని మనం ఎంచుకుంటాం, కొంతమంది స్నేహితులు మనల్ని ఎంచుకుంటారు. ఎప్పుడూ మనకు తోడుగా ఉంటారనే నమ్మకంతోనే స్నేహితుల్ని ఎంచుకుంటాం. అదేవిధంగా వ్యవసాయదారులు సాఫ్ని ఎంచుకుంటారు. ఈ నమ్మకం యొక్క అనుబంధం జీవితాంతం శాశ్వతంగా ఉంటుంది.